ఓం అనుగ్రహభాగ్యాయామి ధ్యానర్పయామి. శ్రీ మహాగణాధిపతే నమః ఆవాహయామి ఆవాహం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతే నమః నవరత్న ఖచిత సింహాసన నవరత్న ఖచిత సింహాసనపయామి. పాదయోః పాద్యం పూజయామి. శ్రీ మహాగణాధిపతే నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయాం సమర్పయామి. స్నానం సమర్పయామి. వస్త్రాం ధారయామి. కాలాయ నమః గంధాం దదామి. కలవిగ్రహాయ నమః పాదపుష్పై పూజయామి.
Hi friends, welcome back to Poornimafamily channel. మన ఛానల్లోని మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయిది పెళ్ళిదైతే పెడుతున్నాను కదండి వీడియోస్. హల్దీ ఫంక్షను, సంగీత్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకుని చేయడం, రాటేయడం అయితే వచ్చిందండి. ఇక్కడ రాటేయడం, పెళ్లి కొడుకుని చేయడం చేస్తున్నారు. అదైతే ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి.
మూడు దోశలు మట్టి
మూడు దోశలు
అమ్మా, ఎందుకంటే డైరెక్ట్గా ప్లాస్టిక్ మీద స్టీల్ మీద వేయకూడదు రాట, అందుకోసం కొంచెం మట్టి వేయి. ఆ, మూడు నాలుగు దోశలు మట్టి వేయండి.
పంతులు గారు, కొంచెం అలా అంటే ఇలా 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 ఓకే.
అమ్మా కొంచెం కొంచెం ముగ్గురు వేయండి చాలు.
మేడం మేడం
బ్రహ్మ మూడు దోశలు మట్టి.
ఆ.
మూడు దోశలతో.
అమ్మా, ఎందుకంటే డైరెక్ట్గా ప్లాస్టిక్ మీద స్టీల్ మీద వేయకూడదు రాట, అందుకోసం కొంచెం మట్టి వేయి. ఆ, మూడు నాలుగు దోశలు మట్టి వేయండి.
పంతులు గారు, కొంచెం అలా అంటే ఇలా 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 ఓకే.
అమ్మా కొంచెం కొంచెం ముగ్గురు వేయండి చాలు.
మేడం మేడం
ఆనంద కర్షయస్తే స్వయం పుత్ర స్వయం శ్రీదేవ దేవత అనుగ్రహ కర్భమేవ చక్రీద ఇది విశ్వదార్షయస్తే స్వయం పుత్ర. మధ్య కన్నం పెట్టండి, కన్నం పెట్టండి. యస్తే స్వయం పుత్ర త్వమామజస్వ భాగ్యేన సౌఖ్యం లభ. నీళ్ళు చల్లండి అక్కడ చాలు. దీంతో నీళ్ళు ఏంటి చెప్పండి. మమ కుమారః రాట మహోత్సవాన్ గత్వేన ఆధో పూజ్యో గణాధిప శ్రీ మహా గణాధిపతి అనుగ్రహ కృప కటాక్ష సిద్ధ్యర్థం. మధ్య కణాలు వేయడానికి వదిలేయాలి, వదిలేసి. గోదాయి ధనదాం దేవీం సర్వాణామార్థకస్తేమిత్రమోకాం ప్రజానాం ఆయుష్మంతం కరోతు మాం జనగాభ.
పైకి చూడండి, పైకి.
నాకేన సౌఖ్యం లభామ్యనుగ్రహ. ఇంకెవరున్నారా?
ఇంకెవరు లేరు.
ఇంకెవరున్నారా? స్వయం శ్రీదేవ సౌఖ్యం లభామి అనుగ్రహ. వేసిన అందరూ కూడా రాట పట్టుకోండి. చెప్పండి అందరూ కూడా రాట మహోత్సవాన్ గత్వేన శ్రీ ఆదో పూజ్యో గణాధిప శ్రీ మహా గణాధిపతి అనుగ్రహ కృప కటాక్ష సిద్ధ్యర్థం. గోవిందా గోవిందా గోవిందా. మట్టి మట్టి వేయండి. మట్టి మట్టి మట్టి. ఆడవాళ్ళందరూ మట్టి వేయండి. మట్టి మట్టి వేయండి, మట్టి వేయండి. నీళ్ళు చల్లాం, నీళ్ళు చల్లండి. అవి కాదు, కొబ్బరి నీళ్ళు చల్లకూడదు. నీళ్ళు చల్లండి. ఓం భూభవ శివ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఆత్మా భవద్జ్యోతి. ఐదు ఐదు మార్గం చూపించండి. ఓం రేశ్వ ఓం రేశ్వ ఓం ఆనేశ్వ ఓం యనేశ్వ ఓం దానేశ్వ ఓం మధ్యే మధ్యే వాణయామర్పయామి. ఓం ద్వితీయార్థే మధ్యస్థే మా ఇంకో తాంబూల సత్వతం వాత్రాయి మా కృపేదస్మాత్ కారుణ్య భావ రక్ష రక్ష నమస్కారం చేసుకొని చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన. మీరు రావచ్చు అమ్మగారు, మీరు ఎవరు
అని ఒకసారి ఫోన్ అంటే చేయరా పిల్లలకి?
అమ్మా? రెండు అక్షరాలు రాడ దగ్గర వేయమ్మా. రెండు గింజలు రెండు గింజలు రాడ దగ్గర అక్షంతలు. ఇప్పుడు
అక్షింతలు ఇవ్వండి, అక్షింతలు,
కాలు దండం పెట్టి ఆశీర్వదించడమ్మా.
అక్షింతలు ఇవ్వండి.
పిల్ల పాప సుఖంగా అని చెప్పి
తాంబూలం కొట్టు.
అలాగా రాటేసే ముందు పంతులు గారు అయితే రాట పూజ అది చేయించారండి. చేయించిన తర్వాత రాటేయడం అయితే జరిగింది. ఆ తర్వాత రాట దగ్గర అయితే పూజ చేస్తారండి. చూసారు కదా, అలాగా రాట దగ్గర పూజ చేసి దోహమది ఇస్తారు. అలాగా ఆ కార్యక్రమం అయితే జరిగింది. రాటేసిన తర్వాత అప్పుడు పెళ్లి కొడుకుని చేస్తారండి. అయితే ఇక్కడ పెళ్లి కొడుకుని చేయడానికి ఇంట్లోని మామూలుగా ఫార్మాలిటీగా అయితే చేసేసారు. అంటే పైన డెకరేషన్ అయితే చేశారండి. మేడ మీద డెకరేషన్ చేసి అక్కడ చైర్ అది వేశారు. ఇక్కడ కొంచెం అందరూ చుట్టాలు వస్తారు కదా, అందుకు కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది తాంబూలాలు అయ్యి ఇవ్వడానికి అని చెప్పేసి ఇక్కడ మామూలుగా ఒక నలుగురు ఐదుగురికి తాంబూలాలు అయితే ఇప్పించేశారు ఇక్కడ పెళ్లి కొడుకుని చేసి. ఆ తర్వాత మేడ మీదకి అయితే తీసుకెళ్లారు. చూసారు కదా. ఇంకా ఇప్పుడు అయితే పెళ్లి కొడుకుని చేయడం అయితే స్టార్ట్ అయ్యింది. ఇక్కడ వచ్చేసి అక్కడ ఆడపిల్లలు ఉన్నారు కదండి, ఆడపిల్లలు అయితే చేస్తారు. వాళ్ళు కళ్యాణ బొట్టు అయితే పెడతారు. పెట్టిన తర్వాత బొగ్గు చుక్క పెడతారు. బొగ్గు చుక్క పెట్టి కాళ్ళకి కొంచెం పసుపు రాసి పార అనేది పెడతారండి. అలాగా నెయిల్ పాలిష్ కూడా పెడతారు. అలాగా ఇవన్నీ అలంకరించిన తర్వాత అక్కడ ఒళ్ళోని నాప్కిన్ పెట్టారు కదండి, అలాగా ఆ ప్లేస్లోనైతే పళ్ళు, కాయలు, స్వీటు అవన్నీ కూడా ఒళ్ళో పెట్టి పెళ్ళి కొడుకులు చేయడం అయితే కంప్లీట్ అవుతుందండి. ఆ తర్వాత తాంబూలాలు అవి ఇస్తారు. చూసారు కదా, కళ్యాణ బొట్టు అయితే పెడుతున్నారు. అలాగా ఇది పెళ్లి కొడుకులు చేయడం అయితే జరుగుతుంది. ఆ నెక్స్ట్ వచ్చేసి మనకి మేడ మీద తీసుకెళ్ళిన తర్వాత మీకు అక్కడ డెకరేషన్ అవుట్పుట్ అయితే చాలా బాగుంటుంది. ఆ డెకరేషన్లోనే మనకి మంచిగా ఫొటోస్ అవి తీసుకోవడానికి వాటికి అక్కడ అరేంజ్ చేశారు. మ్యారేజెస్ అంటే అసలు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలా జరుగుతూ ఉంటాయండి. అందరి దగ్గర ఒకే టైపు ప్యాటర్న్ అయితే ఉండదు కదా మ్యారేజ్ జరిగేది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క సాంప్రదాయంలోనే చేసుకుంటారు. మా సాంప్రదాయం వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. మనకి రాటేయడం, పెళ్లి కొడుకుని చేయడం దగ్గర నుంచి మంచి ట్రెడిషనల్గా అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ముందంతా హల్దీ ఫంక్షన్, సంగీత్ అనేది ఇప్పుడు అందరికీ కామన్ అయిపోయింది. అది అందరూ చేసుకుంటున్నారు. ఏదో జస్ట్ మ్యారేజ్ ముందు ఏదో ఒక సరదా ఈవెంట్ లాగా చేసుకుంటున్నారు. ఇక్కడి నుంచి మాత్రం మొత్తం ట్రెడిషనల్గా మాలోని ఇలాగైతే జరుగుతుందండి. చాలామంది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటుంది. మీలో ఎలా ఉంటుందండి కామెంట్ సెక్షన్లో పెట్టండి. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి పారాణి అయితే రాస్తున్నారు. అలాగా ఇక్కడ కంప్లీట్ అవుతుంది ఇదంతానా. పెళ్ళంటేనే మనకి జీవితాంతం గుర్తుండిపోయే ఒక మంచి మూమెంట్ కదండి. ఆ మూమెంట్ని మనం ఎంతో మంచి హ్యాపీగా చేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందువల్ల దీన్ని ఎవ్రీ మినిట్ కూడా మిస్ అవ్వకుండా చాలా బాగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా. అందువల్ల ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేయాలి. మన ఇండియన్ ట్రెడిషనల్లోని మ్యారేజెస్ అంటే మంచి సాంప్రదాయంగా అయితే జరుగుతూ ఉంటాయి. చాలామంది ఇప్పుడు ఆ సాంప్రదాయాన్ని కొంతమంది అయితే ఆఫ్ చేస్తున్నారు. కానీ పెద్దవాళ్ళు ఎప్పుడైతే మనకి చెప్పారో అదే పద్ధతిని మనం ఫాలో అవుతూ ఉంటే మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా ఫాలో అవుతారండి. అందువల్ల మ్యాక్సిమం జనరేషన్ అనేది కంటిన్యూస్గా ఇలాంటివన్నీ సాంప్రదాయాలు పాటిస్తూ ఉంటే అందరికీ బాగుంటుందండి. అది నేను చెప్పాలనుకుంటున్నాను. చూసారు కదండి, ఇక్కడ పేరెంటాలు వచ్చేసి మేము పేరెంటాలు అంటాము. పేరెంటాలు అంటే చూసారు కదా, ఏజ్డ్ పర్సన్స్ అండి. మనవల్ని ఎత్తుకుంటారు చూడండి, మనవల్ని ఎత్తుకునే అంత ఏజ్ వాళ్ళని పేరెంటాలు అంటారు. మాలో కంపల్సరిగా ఇద్దరు పేరెంటాలు అయితే ఉంటారు పెళ్ళిలోని. పెళ్లి కొడుకు ముందే ఒకరు, పెళ్లి కూతురు వెనకాతల ఒకరు పట్టుకుంటారు చెయ్య. పెళ్ళైనంత వరకు వాళ్ళు పేరెంటాల కింద ఉండవలసిందే. చూసారు కదా, ఒళ్ళోని ఫ్రూట్స్ను, కొబ్బరి బొండం, అలాగా తాంబూలం, స్వీటు అవన్నీ పెడతారండి. పెట్టిన తర్వాత అందరికీ తాంబూలాలు అయితే ఇప్పిస్తారు. ఆ విధంగా అయితే జరుగుతూ ఉంటుంది. అయితే ఈ కార్యక్రమం అంతా అయిన తర్వాత మరుసటి రోజు కాలగోళ్ళు అవుతాయండి. ఆ కాలగోళ్ళు సంబరానికి ఆ ముందు తీసుకొస్తామండి పెళ్లి కూతుర్ని. అప్పుడు దాకా పెళ్లి కూతుర్ని అయితే వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర నుంచి అయితే మేము తీసుకురాము, ఆ టైంకే తీసుకొస్తాము. మాకు పెళ్లి కొడుకుని చేయడం, రాటేయడం ఒకరోజు వస్తుంది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కాలగోళ్ళు వస్తాయి. ఆ కాలగోళ్ళు టైం అప్పటికి పెళ్లి కూతురు వస్తుందండి, అప్పుడే తీసుకొస్తాము. అలాగా నెక్స్ట్ మనకి కాలగోలు సంబరం రంగులై జల్లుకొని చాలా బీభత్సంగా చాలా సందడిగా భలే జరిగిందండి. చాలా బాగుంది. నేను ఒకసారి మనకి లాంగ్ వీడియో అయిపోతుంది కదా, అందుకని నేను బిట్ బిట్గా మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఒక ఒక ప్యాటర్న్గా అయితే నేను వీడియోస్ షేర్ చేసుకుంటున్నాను. చాలామంది బిజీ షెడ్యూల్లో ఉండి ఒకసారి చూసేలేరు కదా వీడియోస్, అందువల్ల నేను ఒక్కొక్కటి పెడుతున్నాను, ఎవరి ఫ్రీ టైంలోని వాళ్ళు చూస్తారు కదా అని. ఇక్కడ వచ్చేసి మనకి ఆ కా ఆ పళ్ళు కాయలు అన్నీ పెట్టిన తర్వాత ఒళ్ళోని అందరికీ గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు, తాంబూలాలు. ఆ విధంగా ఇక్కడ కార్యక్రమం ఒక నలుగురు ఐదుగురికి తాంబూలాలు అయితే పేరెంటాలకి ఇచ్చేసుకుంటున్నారు. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలామంది నాకు షార్ట్స్ ద్వారా అయితే వస్తున్నారండి సబ్స్క్రైబర్స్. షార్ట్స్ ఓన్లీ చూస్తున్నారని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే నా ఛానల్లోకి వెళ్ళి లాంగ్ వీడియోస్ కూడా ఉంటాయండి. నేను మంచి మంచి వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్ చేశాను. చాలామందికి షార్ట్సే ఉంటాయేమో అని అనుకుంటారు. ఒక్కసారి ఛానల్లోకి వెళ్తే లాంగ్ వీడియోస్ కూడా ఉంటాయి, అవి కూడా చూసేయండి, చాలా బాగుంటాయి. నేను చాలా ఊర్లు వెళ్ళింది కానీ ఇలాంటి ఈవెంట్స్ కానీ చాలా పెట్టానండి వీడియోస్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పేరెంట్ వాళ్ళు పైకి తీసుకెళ్తున్నారు మేడ మీదకి. మేడ మీద డెకరేషన్ అది అయ్యిందని చెప్పి అన్నాను కదండి, అక్కడికి వెళ్తున్నారు.
చూసారు కదండి, ఇక్కడ వచ్చేసి మనకి ఇలాగ డెకరేషన్ ఫోటో సెక్షన్ కోసమని మంచిగా డెకరేషన్ అయితే చేసుకున్నారు. మళ్ళీ అక్కడ సెటప్ ఇక్కడికి వచ్చేసింది. ఎందుకంటే కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది కదండి, కొంచెం ఇక్కడ అనుకోండి ఫ్రీగా ఉంటుంది, హ్యాపీగా అందరూ కూర్చొని మాట్లాడుకోవచ్చు. అందువల్ల పైకి అయితే తీసుకొచ్చేసారు. చూసారు కదా, ఇక్కడ కూడా అందరికీ తాంబూలాలు అయితే ఇవ్వడము, ఫోటోషూట్ అయితే జరుగుతూ ఉంది. అలాగా అందరూ అక్షింతలేసి ఆశీర్వదించి తాంబూలాలు అయితే తీసుకొని వెళ్తున్నారండి. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి మేము కూడా ఆశీర్వదించి మేము తాంబూలం అయితే తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి భోజనాల సెక్షన్ అయితే రెడీ అయిపోతుంది. అందరూ భోజనాలు చేసేసి వెళ్ళిపోయాము. ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగే మాకు కాలగోల సంబరం అయితే స్టార్ట్ అవుతుందండి.
ఈవినింగ్ మనకి ఊరేగింపు, నైట్ రిసెప్షను, మ్యారేజ్, మొత్తం ఈ ఈవెంట్స్ అన్నిటికీ నేను కంటిన్యూగా వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఎక్కడా స్కిప్ అవ్వద్దండి. మీకు నేను వీడియో ఎడిటింగ్ కొంచెం నీట్గా ఉండాలి కదా, అందువల్ల హోల్డ్లోనే పెట్టాను. అవన్నీ నీట్గా ఎడిటింగ్ చేసి ఒక్కొక్కటి అప్లోడ్ అవుతూ ఉంటాయి. మీరు ఈ లోపు నా ఛానల్లోకి వెళ్ళి, ఇంకా ఎవరైనా కొత్త సబ్స్క్రైబర్స్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి నేను పెట్టిన వీడియోస్ చాలా ఉన్నాయండి. థౌజండ్ ప్లస్లో ఉన్నాయి. థౌజండ్ కాదండి, టూ థౌజండ్ త్రీ థౌజండ్ ప్లస్లోనే ఉన్నాయి నా వీడియోస్. చూడాలంటే ఓపికగా చూడాలి. షార్ట్స్ ఎక్కువ ఉంటాయి, వీడియోస్ కూడా ఉంటాయి. తప్పకుండా నా ఛానల్ని విజిట్ చేసి నా వీడియోస్ అన్నీ చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా, ఇలాగా ఫొటోస్ అయితే గ్రూప్ ఫొటోస్ అయితే తీయించుకున్నాము. అలాగా కంటిన్యూస్గా అందరూ అక్షంతలేసి ఆశీర్వదించారు. నా గ్రూప్ ఫోటోలు తీసుకుంటాను. అలాగా మనకి పెళ్లి కొడుకుని చేయడం అవన్నీ కంప్లీట్ అయిపోయింది ఈ రోజుతోని. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్లోని ఆడపిల్లలు హారతి ఇవ్వాలండి. ఫైనల్గా హారతి ఇచ్చేస్తే ఇంకా కంప్లీట్ అయిపోతుంది. లాస్ట్లోని ఆ హారతి ఇచ్చేది కూడా ఉంటుంది, చూసేయండి.
పాడు.
జాననయమునకు నీరాజనం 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 శ్రీ మహాలక్ష్మికను నీరజాననయమునకు నీరాజనం.
ఓకే, ఇలా చూడరా, ఇలా చూడండి, ఇలా చూడండి ఒకసారి. అందరూ ఇలా చూడాలి ఒకసారి, అందరూ చూడాలి. వన్ మోర్.
రఘురామ కళ్యాణం శ్రీరాముని కళ్యాణం శ్రీ శ్రీనివాస కళ్యాణ మంగళమునికి శ్రీరాముని.
అప్ప అప్ప అప్ప.